Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. మా ఆత్మకూరు తిరునాళ్ళ తిప్పేందు వెలిసిన మహా పుణ్యక్షేత్రం శ్రీ శ్రీ కాశీనాయన మహాపుణ్యక్షేత్రం. ఆ ప్రాంగణమే ఇదంతా కూడా. ఈ ప్రాంగణంలో మహాసహస్ర ఘట్ట రుద్రాభిషేక వేడుకలు ఎంతో వైభవంగా జరిగాయి. చూడని వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా తిలకించవచ్చు. సాక్షాత్ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాసిన మహాపుణ్యక్షేత్రం శ్రీ శ్రీ కాశీనాయన మహాపుణ్యక్షేత్రం తిరణాల తిప్ప. ఇక్కడే స్వామివారు కాలజ్ఞానం రాసింది. అందుకోసమే కాశీనాయన ఆశ్రమం పెట్టాల్సి వచ్చింది, ఇక్కడ నిరతాన్నదానం చేయాల్సి వచ్చింది కూడా అని రామచంద్ర నాయన గారు చెప్తూ ఉండేవాళ్ళు. ఎంతో ప్రాముఖ్యతను సంపాదించుకుంది. ఇక్కడ సహస్ర ఘట్టాభిషేకం ఎందుకు చేయాల్సి వచ్చింది అని ఒక భక్తుడిని అడిగితే ఆ భక్తుడు ఈ విధంగా మాకు చెప్పాడనమాట. సాక్షాత్ ఆంజనేయ స్వామి దర్శనమిచ్చి తనకి ఇక్కడ సహస్ర ఘట్టాభిషేకం అని నిర్వహించమని చెప్పాడు. దాదాపు 357 సంవత్సరాల క్రితం బ్రహ్మంగారి సమక్షంలో ఇక్కడ సహస్ర ఘట్టాభిషేకాన్ని నిర్వహించారు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ ప్రాంగణంలోనే చెయ్యాలి, అది కూడా రామచంద్రనాయన కరుణాకటాక్షాలతో ఆయన సంకల్పంతో చెయ్యాలి, ఆయన ఇక్కడ ఉండాలి అని ఆ ఆంజనేయ స్వామి ఆ మహాభక్తుడికైతే చెప్పాడు. అందుకోసం కాను ఇక్కడ మహారుద్రాభిషేకాన్ని నిర్వహిస్తున్నారు. అది కూడా ఊరు వాడ అందరూ బాగుండాలి, లోకం బాగుండాలని చెప్పి ఇక్కడ నిర్వహిస్తున్నారు. మొదటి రోజు స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకము, వరుణ హోమం జరిగింది. రెండవ రోజు 1008 కుండలతో స్వామివారికి ఏకాదశ రుద్ర అభిషేకం జరిగింది. అంత అద్భుతంగా చేశారు వేద పండితులైతే, చాలా చక్కగా నిర్వహించారు. ఒక రుద్రానికి 63 కుండల నీళ్లు పట్టిని, అలాగా 16 కుండలతోటి అభిషేకం జరిగింది. అట్లానే 16 రుద్రాలకు 16 మంది ఒకేసారి చదివారనమాట. ఎంత ప్రాముఖ్యత సంపాదించుకుందో. వచ్చిన ప్రతి ఒక్క భక్తుల చేత కూడా ఆ రుద్రాభిషేకాన్ని పోయించడం నీళ్ళతోటి చాలా బాగా జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంతో తిలకించారు. మీరు కూడా ఈ కార్యక్రమాన్ని రాని వాళ్ళు ఈ వీడియో తిలకించి మీ జన్మను పాలన చేసుకోండి. చాలా అద్భుతమైన, మహా అద్భుతమైన ఘట్టం అసలు. పూజలాచార్యులు అయితే చాలా చక్కగా చెప్పారు. మామూలుగా ఎవరైనా సరే ఇది చూడాలి, ఎన్నో జన్మల ఫలితాన్ని ఇస్తుంది. ఆరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతోగుతారు, జ్ఞానాన్ని సంపాదించుకుంటారు. మనము పూజలకు వెళ్తాము, మనసు ఇక్కడ దేవుడి దగ్గర ఉంటాము, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. కానీ మన మనస వాచ కర్మన దేవుడి ఎందే పెట్టాలి అని చెప్పారు. ఇంకో ఆలోచన మీకు రాకూడదు. మీరు చేసే ప్రతి ఒక్క పని కూడా దైవ కార్యక్రమం మీద ఉండాలి. మామూలుగా గురు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని అంటూ ఉంటారు. అంటే మొదటి స్థానం తల్లికి, రెండవ స్థానం తండ్రికి, మూడవ స్థానం గురువుకి. ఇది ఖచ్చితంగా ఇవ్వాలి. తల్లిదండ్రుల తర్వాతే గురువు, దైవం ఎవరైనా సరే అని చెబుతూ స్వామివారి యొక్క విశిష్టతను, ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని కూడా తిలకించమని చెప్పారన్నమాట. చాలా మంచి మంచి విషయాలైతే ఆ పూజారులు చెప్పారు. అసలుకి మనం చేసే పూజ కూడా నియమ నిష్టలతోటి స్వామివారి మనసు లగ్నం చేసి చేయాలి. మనం ఏదో చేస్తున్నాం, ఏదో చెందుతున్నాం అనే కాకుండా మనస వాచ కర్మన శ్రద్ధ శబరితో దేవుని పూజించాలి. అప్పుడే దేవుడు మనకు దర్శనమిస్తాడు. ఆ దేవుడి యొక్క కరుణా కటాక్షాలు మన పైన ఉంటాయి. ఏదో చేస్తున్నాం అంటే మనం శరీరం ఇక్కడే ఉంటుంది, మనసు మటుకు ఆ అంగడికాడ ఏం జరిగింది, ఆ అమ్మ ఏం మాట్లాడుకుంటుంది, ఈ అమ్మ ఏం ఏ సినిమా రిలీజ్ అయింది, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కాదు, అణువణువు శివమయం చెందాలి. శివుడి పైనే ధ్యానం ఉంచాలి, వేరే ఒకటి రాకూడదు. పక్కనోడితో మాట్లాడుతున్నా కానీ నీ మనసంతా శివుడి పైనే ఉండాలి, కేంద్రీకరించు. అప్పుడు సాక్షాత్ ఆ శివయ్యే నీకు దర్శనమిస్తాడు. ఆ విధంగా నువ్వు పూజించాలి, ఆ విధంగా పూజ చేయాలని అక్కడున్న వేద పండితులు చెప్పారు. ఎంతో చక్కగా వివరించారన్నమాట. చూస్తున్నారు కదా, జనాభా అయితే కిక్కెత్తిపోయారు. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వంతు సహాయంతో స్వామివారిని పూజిస్తున్నారు. ఇక శివలింగం ఆకారంలో వేసి ఆ 108 కుండలను అక్కడ ఇస్తారు. మొత్తం కూడా ప్రదర్శన చేసి స్వామివారికి శాంతి చేసి ఈ అభిషేకం ఘటాన్ని నిర్వహిస్తారన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంతో ఎంతో ఉత్సాహంతో పాల్గొన్నారు. స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు పొందాలని, ఆరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని, రాబోయే ముప్పులను తప్పించుకోవాలని చెప్పి, ఈ రాబోయే అపమృత్యువు నుంచి తప్పించుకొని ఈ దీర్ఘాయుషులు కావాలని, నిరంతరం కూడా స్వామి సన్నిధిలో ఉండాలని చెప్పి కోరుకుంటూ వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. భక్తులందరూ కూడా ఎంతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ పూజిస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ కాశీనాయన మహాపుణ్యక్షేత్రం ఎంతో ప్రాముఖ్యత పొంది మీకు చెప్పానమాట. కాలభైరవ అష్టకం అన్నమాట. కాలభైరవ స్వామి ఇక్కడ పూజించారు. చూస్తున్నారు కదా, రుద్రం ఆయన కాలభైరవుడు చాలా ఆయనని శాంతిపరచాలి. శాంతి పరిచేదానికి ఈరోజు రుద్రాభిషేకం జరుగుతుంది. వానలు పడాలి, అందరూ బాగుండాలి, లోకం మొత్తం కూడా బాగుండాలి అని వీళ్ళు నిర్వహిస్తున్నారు. ఈ పూజారులు అయితే ఎంతో చక్కగా ఆ రుద్రాభిషేకం ఘట్టం వైభవంగా జరిగింది. ఇక్కడైతే మడుకు రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు, అంత వైభవంగా నిర్వహించారు. ప్రతి ఒక్కరూ కూడా తిలకించారన్నమాట. చాలామంది దేవతలు అయితే వచ్చారంట. సూక్ష్మ రూపంలో వచ్చి అందరినీ ఆశీర్వదించారు. కొందరికి జపం చేసుకుంటుంటే వాళ్ళకి దర్శనమిచ్చారు. ఇది నిజమండి. సాక్షాత్ ఇక్కడ భక్త కన్నప్ప, మృగమహాముని, ఇట్లా చాలామంది ఋషిసులు ఉన్నారు. దివ్యబాంబ, వీరభోగ వసంతరాయలు, చాలామంది ఈ గృహలో ఇప్పటికీ ఉన్నారు, వచ్చి పోతున్నారు కూడా. వాళ్ళందరూ మనం కనపడకపోయినా కనపడే వాళ్ళకి కనపడుతున్నారు, చెప్పే వాళ్ళు చెప్తున్నారు. ఇది అక్షర సత్యం. ఇది మన కోసం చేసింది కాదు, పై వాళ్ళు చేర్చుకున్న కార్యక్రమం. వాళ్ళందరూ కూడా వస్తారు. ఇది వాస్తవం, నమ్మినా నమ్మకపోయినా వస్తుంది. ఓం నమ శివాయ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటూ శివుని అనుకుంటూ, మృత్యుంజయ మంత్రం అనుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ అభిషేక ఘట్టాన్ని ప్రారంభించారు. పంచామృత అభిషేకంతో పాటు అన్ని రకాల ద్రవ్యాలతోటి అభిషేకం చేశారు. అక్కడున్న వేద పండితులు చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే విధంగా నిదానంగా ఓపికగా చాలా చక్కగా చెప్పారు. చూస్తుంటే రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు. మొత్తం కూడా శివుడు నిండిపోవాలన్నమాట నీటితోటి. అక్కడ లోపల కొంతమందిని కూర్చొని పెట్టి ఈ రుద్రాభిషేకాన్ని నిర్వహిస్తున్నారు. అసలుకి కూర్చుంటూ ఆ నీళ్ళలో కూర్చుంటే అసలుకి ఎట్టుందంటే ఆ విధంగా ఉంది. తన్మయత్వంలో మనం అణువణువులో కూడా ఆ శివయ్య కనపడుతున్నాడు. అంత అద్భుతంగా జరిగింది ఈ మహా రుద్రాభిషేక ఘట్టం అయితే మటుకు. తర్వాత రోజు హోమం కూడా నిర్వహించారు. ఆ హోమ కార్యక్రమాలు కూడా మీరు తిలకిస్తారు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క ఆడపడుచులు కానీ మగవాళ్ళు కానీ ఎంత చూస్తున్నారు, ఒక్కరు కూడా అరవటం లేదనమాట. అంత చక్కగా వినయ భక్తులతోటి తిలకిస్తున్నారు ఈ కార్యక్రమాన్ని అయితే మనకు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రామచంద్ర నాయన గారు కూడా వచ్చి శివయ్యకి అభిషేకం గావించారు. ప్రతి ఒక్క భక్తులు కూడా కావించారు. సాక్షాత్ భగవంతు స్వరూపం రామచంద్ర నాయన గారు. ఈ ఆశ్రమాల అన్నిటినీ కూడా నాయన గారు నిర్వహిస్తూ ఉంటారు. చూసుకుంటారు.
అయిపోయింది, లేదు అయిపోయింది.
భూతం వదిష్యే భువనం వదిష్యే తేజో వదిష్యే యశో వదిష్యే తపో వదిష్యే బ్రహ్మ వదిష్యే సత్యం వదిష్యే తస్మా అహమిదముపసరణం ఉపసరణం మే
ఉంటుంది.
వయం విద్మః ఆవాదవాహి భేషజో వివాదవాహి యద్రవः దేవానాం దూతగీయసే త్వామిమో వాతో వాతరా సింధోరాపరాపదః వృక్షం మే అన్య ప్రతిష్టాసి ప్రతిష్టావంతో భూయాత్మా ప్రతిష్టాయ మామాహారిష్టం మధుమనిష్యే మధుమనిష్యే దేవేభ్యో వాచముఖ్యాదనో మనుష్యేభ్యః బ్రహ్మా దేవా అవంతు లోకాయ. ఓం శాంతి శాంతి శాంతిః. యన్నావాదపవతాం మాదరిష్మాగన్నత్తమధుసూర్యः అహానిరం భవంతు నస్య నోరాత్ర ప్రతిధీయతాం యమయాయో వ్యచ్ఛతి సమాదిత్య ఉదేతునః శివానశ్చందమా భవతు మృడీకా సరస్వతి.
పంచవక్త్రాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతయే నమః, హిరణ్యరేతసే నమః, దుర్ధర్షాయ నమః, గిరీశాయ నమః, గిరీశాయ నమః, అనఘాయ నమః, భుజంగభూషణాయ నమః, అర్కాయ నమః, గిరిధన్మనే నమః, గిరిప్రియాయ నమః, కృత్తివాససే నమః, పురారాధయే నమః, భగవతే నమః.
అభిషేకం అయిన తర్వాత స్వామివారిని చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు. ప్రళయం ముందు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆ విధంగా స్వామివారు అంత ప్రశాంతంగా ఉన్నారు. ఏదో జరగబోతున్నట్టుగా ఉంది కదా. స్వామివారిని చూస్తుంటే అంతా మంచి జరుగుతుంది, చెడు మనకు జరగదు. స్వామివారిని నమ్ముకున్న వాళ్ళకి అంతా మంచి. సాయంకాలం మళ్ళీ హోమాన్ని నిర్వహించారు, శాంతి హోమం అన్నమాట. ఎంతో వైభవంగా జరిగింది శాంతి హోమం అయితే. మనకు ఉదయము అభిషేకం జరిగింది కదా, రుద్రంలో ఉన్నాడు స్వామివారు. ఆయన్ని శాంతపరిచే దానికోసమని సాయంకాలము శాంతి హోమాన్ని నిర్వహించారు. కొంతమంది భక్తులు దీనిలో పాల్గొన్నారు. పాల్గొన్న వాళ్ళు ఎంతో ధన్యాత్ములు. ఇప్పుడున్న పరిస్థితుల్లో వ్యాపారము, సంసారం వీటి వ్యామోహంతో ఉన్నారు. వీటి వ్యామోహాన్ని తప్పించుకొని వీటిలో కలిసే వాళ్ళే పరమాత్మకు దగ్గరగా ఉంటారు. తర్వాత ఎంతో వైభవంగా జరుగుతుంది స్వామివారి రుద్ర యంత్ర శాంతి హోమం అంట. స్వామివారికి ఇలాగా జరిపిస్తున్నారు. అక్కడ వేద పండితులు చెప్పారు కూడా, చాలా చక్కగా వివరించారు. ఎందుకు చేయాలి శాంతి హోమాన్ని, శాంతి రుద్ర యంత్ర ప్రతిష్టను ఎందుకు చేయాలి, ప్రతి ఒక్క సంఘటన కూడా ఎంతో ఓపికతోటి నీట్గా అర్థమయ్యే విధంగా చెప్పారు స్వామివారు. పూజారులు అయితే ఎంత చక్కగా చెప్పారంటే అంత చక్కగా చెప్పాడు ఈ పండితులు.
ఎవరైనా సరే తల్లిదండ్రులను గురువును గౌరవించకపోతే ఇన్ని పూజలు చేసినా ఎంత చేసినా కానీ ఫలితం తగ్గదు అని చెబుతూ వచ్చారు స్వామివార్లు. అందరికి కూడా తల్లిదండ్రులను ప్రేమించిన వాడే దైవానికి గురువుకి దగ్గర అవుతాడు. సమస్త లోకం మొత్తం కూడా సద్గురువు చెప్పినట్టే నడుస్తుంది. సద్గురువు బాటలో నడిచిన వాడికి ఎలాంటి ఆటంకాలు ఉండవు. బ్రహ్మరాతను కూడా మార్చే శక్తి ఒక్క సద్గురువుకి ఉంది అని ఈ వేద పండితులైతే ఖచ్చితంగా చెప్పారు. అవును, గురువు మించిన దైవము మరొకటి లేదు. వాళ్ళు తిమ్మిని మమ్మిని, మమ్మిని తిమ్మి చేయగల శక్తి వాళ్ళకుంది. అది నిజము. ఎందుకంటే బంగారాన్ని చూపించి అది రాయి అంటే నమ్మాలి, రాయిని చూసి బంగారు అంటే మనం నమ్మాల్సింది. వాళ్ళ మాట వేదవాక్కు. తర్వాత రోజు స్వామివారిని నీళ్ళలోంచి బయటికి తీసుకొని వచ్చి మొత్తం గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత హోమ కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు జరుగుతాయన్నమాట. అంత వైభవంగా జరిగింది ఆత్మకూరు తిరునాళ్ళ తిప్ప కాశీనాయన మహాపుణ్యక్షేత్రంలో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ శివయ్యని పట్టుకొని గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. గిరి ప్రదక్షిణ అయిన తర్వాత స్వామివారికి పంచాబ్ అభిషేకాలు గావించిన పిదప మహారుద్ర హోమం జరుగుతుంది. అది రంగరంగ వైభవంగా జరుగుతుంది. వేలాది మంది భక్తులు ఆ తిలకిస్తున్నారన్నమాట. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ కూడా ఇది చూడండి. నా వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ తప్పకుండా ఇవ్వండి. మన Suri's Vlog అడ్వెంచర్కి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ అభిషేకం చేయమని చెప్పి ఆ పండితులైతే చెప్పారు. మనసా వాచ కర్మణ మన మనసుని శివయ్య మీద నింపుతూ జపం చేసుకుంటూ ఈ అభిషేకాన్ని గావించండి. అంతా శుభం జరుగుతుంది. ఊరువాడ బాగుంటుంది, మనము బాగుంటాం. మనం బాగుంటేనే ఊరువాడ బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం కోరుకొని తర్వాత ఊరి వాళ్ళ గురించి కోరుకోవాలి. అది కూడా నిస్వార్థంతో, ఎలాంటి ఫలాపేక్షణ లేకుండా జ్ఞానం అనే దాన్ని కోరుకోండి, అప్పుడే మీకు అన్నీ వస్తాయని చెప్పారు. హోమం స్టార్ట్ అయిపోయింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ రుద్ర నమ చౌకాలతోటి ఈ వేద మంత్రాలు ఎంతో అద్భుతంగా నిర్వహించాడు. అయితే మటుకు అది కూడా మీకు పెడతాను ఒరిజినల్ వాయిస్, అది కూడా తిలకిస్తూ ఉండండి మీరైతే మటుకు. చాలా అద్భుతంగా జరిగింది. ఒక మహాఘట్టం పూర్తయింది. ఈ హోమం ఎంతో భక్తి శక్తులతో మనస వాచ కర్మన ఈ లగ్నం పెడుతూ ఆ హోమం పైన అందరూ చేశారన్నమాట. ఎన్నో రకాల ద్రవ్యాలతోటి హోమంలో వేశారు. ఎంతో అద్భుతంగా జరిగింది. ఆ పై వాళ్ళందరూ కూడా వచ్చారు. మృగ మహాతపములు 357 సంవత్సరాల తర్వాత జరిగిన కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరిగింది.
అస్మాకమస్తు కేవలః ప్రాగ్దిక్పాలక హే ఇంద్ర గతికొండ అత్రాగచ్చ ఇమం బలిం గృహాణ శాంతికర్త పుష్టికర్త తుష్టికర్త వృద్ధికర్త క్షేమయా. గట్టి బాబు, నువ్వు కూడా వాయించాలి. అస్య యజ్ఞస్య సుకృతో ఆగ్నేయ దిక్పాలక హే అగ్నే అత్రాగచ్చ ఇమం బలిం గృహాణ శాంతికర్త పుష్టికర్త తుష్టికర్త వృద్ధికర్త క్షేమకర్త ఆయుష్యకర్త ఆరోగ్యకర్త అన్నాద్యకర్త భవ. దక్షిణ దిక్పాలక హే యమా అత్రాగచ్చ ఇమం బలిం గృహాణ పుష్టికర్త తుష్టికర్త వృద్ధికర్త క్షేమకర్త ఆరోగ్యకర్త అన్నాద్యకర్త భవ. ఓం గృహణామధీత్ పదేష్టదృష్టయా నైరుతి దిక్పాలక హే నిరుతే అత్రాగచ్చ ఇమం బలిం గృహాణ శాంతికర్త పుష్టికర్త ఆరోగ్యకర్త అన్నాద్యకర్త భవ. ఓం ఇమం మే వరుణశ్రుదేహమభద్రాది మృడదా వామహస్సురాజకే పశ్చిమ దిక్పాలక హే వరుణ అత్రాగచ్చ ఇమం బలిం గృహాణ శాంతికర్త పుష్టికర్త తుష్టికర్త వృద్ధికర్త క్షేమకర్త ఆయుష్యకర్త ఆరోగ్యకర్త అన్నాద్యకర్త భవ. ఓం పరమాయవృతజ్ఞ ప్రత్యుభ్యావాతగచ్చత ఆభాంస్య వృణేమహ వాయుదిక్పాలక హే వాయో అత్రాగచ్చ ఇమం బలిం గృహాణ శాంతికర్త పుష్టికర్త తుష్టికర్త వృద్ధికర్త క్షేమకర్త ఆయుష్యకర్త ఆరోగ్యకర్త అన్నాద్యకర్త భవ. ఓం దేవోధేనగో సోమావసప్తవాజగో సోమో వీరం కర్మణ్యం దధాతు సాధన్యం విదజ్జగో సధేయం విదుశ్రవణం యో దదాతు తస్మై. ఉత్తర దిక్పాలక హే కుబేర అత్రాగచ్చ ఇమం బలిం గృహాణ యజమానస్య శాంతికర్త పుష్టికర్త వృద్ధికర్త ఆయుష్యకర్త ఆరోగ్యకర్త అన్నాద్యకర్త భవ. ఈశాన్య దిక్పాలక హే ఈశాన అత్రాగచ్చ ఇమం బలిం గృహాణ శాంతికర్త పుష్టికర్త తుష్టికర్త వృద్ధికర్త క్షేమకర్త ఆయుష్యకర్త ఆరోగ్యకర్త అన్నాద్యకర్త భవ.
ఊర్ధ్వదిక్పాలక హే ఊర్ధ్వపురుష అత్రాగత్య ఇమం బలిం గృహాణ శాంతికర్త పుష్టికర్త తుష్టికర్త వృద్ధికర్త క్షేమకర్త ఆరుష్యకర్త ఆరోగ్యకర్త అన్నాద్యకర్త భవ. అత్రాగచ్చ ఇమం బలిం గృహాణ శాంతికర్త్రి పుష్టికర్త్రి తుష్టికర్త్రి వృద్ధికర్త్రి క్షేమకర్త్రి ఆయుష్యకర్త్రి ఆరోగ్యకర్త్రి అన్నాద్యకర్త్రి భవ.
చివరి ఘట్టం మహాపూర్ణాహుతి. మహాపూర్ణాహుతితో అంతా సమాప్తమైపోతుంది ఈ కార్యక్రమాలన్నీ కూడా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ గిరి ప్రదక్షిణ చేస్తూ ఆ పూర్ణాహుతిని ప్రతి ఒక్కరు తాగి మనసా వాచా కర్మణ జ్ఞానాన్ని ప్రసాదించమని, అందరూ బాగుండాలని చెప్పి వేడుకోమని వేడపందులు చెప్పారు. ప్రతి ఒక్కరూ కూడా గిరి ప్రదక్షిణ చేస్తూ స్వామివారిని స్మరిస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ప్రతి ఒక్కరూ కూడా ఆ పూర్ణాహుతి తాగారు. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ మహత్కర కార్యం చూడలేను. ఓం నమ శివాయ, ఓం శ్రీం సద్గురుం తమనామామి, ఓం శ్రీం సద్గురుం తమనామామి.
ఆగమనాయ చ ఆవాహనం నజానామి నైవ జానామి విసర్జనం పూజాంచైవ నజానామి క్షమ్యత పరమేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. నమస్కారం చేసుకొని మంత్రహీనం అంటే మేము చెప్పిన మంత్రంలో మీరు ఏమైనా తప్పు పలికిండొచ్చు, అది కూడా ఆయనకి దోషమే. భక్తిహీనం, మనిషి ఇక్కడ ఉంటాం కానీ మనసు ఎక్కడో ఉంటుంది. క్రియాహీనం, అక్షంతలు వేయనప్పుడు పూలు వేయడము, పూలు వేయనప్పుడు అక్షంతలు.